చక్కటి వర్చస్సు, మంచి ఉద్యోగం ఉన్నా, ముప్పై ఐదు ఏళ్ల వయసు దాటిపోతున్నా తన కొడుక్కి సంబంధాలు ఎందుకు కుదరడం లేదో తెలుసుకోవడానికి, అసలు కళ్యాణ యోగం ఉందో లేదోనని తెలుసుకోవడానికి మా విజయనగరంకి చెందిన జ్యోతిష్య శాస్త్ర నిపుణుడుకి కొడుకు జాతకం చూపించి శాంతి జరిపిద్దామని విశాఖపట్నం నుంచి వస్తున్న మా ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవడానికి నేను బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నాను. మా ఫ్రెండ్ రామానిది నాది ఒకే సొంత ఊరు. అదీగాక మా ఇద్దరం చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్. బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్న నా మనసు గతంలోకి వెళ్ళింది. పదో తరగతి తర్వాత ఇంటర్మీడియట్ కోసం మమ్మల్ని కాలేజీలో చేర్పించారు. రోజూ ఉదయాన్నే చల్యాన్నం తినేసి రామన్ నేను మా ఊళ్ళో ఫస్ట్ బస్సు ఎక్కేవాళ్ళం. మళ్ళీ సాయంత్రం లాస్ట్ బస్సుకి ఇంటికి చేరేవాళ్ళం. పసితనంలోనే తల్లిని కోల్పోయిన నేను ఆ తర్వాత తండ్రి కూడా చనిపోవడంతో తాతగారే పెంచి పెద్ద చేశారు. ఆ రోజు మధ్యాహ్నం రెండు పీరియడ్స్ అంటే దాదాపు రెండు గంటలు లీజర్ కావడంతో రామం నేను మరో నలుగురు కుర్రాళ్లతో కలిసి బీచ్కి వెళ్ళాం. ఒడ్డున మాత్రమే ఉందాం అనుకుని వెళ్ళిన మేము కొంచెం కొంచెంగా కెరటాల వైపు అట్రాక్ట్ అయ్యాం. ముందు పాదాల వరకు నీళ్లు తగిలాయి, తర్వాత ముడుకుల వరకు. అందరం ఒకళ్ళ చేయి ఒకళ్ళు పట్టుకుని దృఢంగా ఉన్నామన్న నమ్మకంతో నెమ్మదిగా సముద్ర కెరటాల వైపు నడిచాం. అనేకంటే ఆ కెరటాలు మమ్మల్ని ఊరిస్తూ తమ వైపు ఆకర్షించుకున్నాయనడం కరెక్ట్. ఒక్కసారిగా పెద్ద కెరటం వచ్చింది. అంతే, మేమందరం లోపలికి వెళ్ళిపోయాం. అదేం చిత్రమో, అందరూ కలిసి వాళ్ళ చేతులతో నన్ను బయటికి తోసేసినట్టు బయటికి తోసివేయబడ్డాను నేను ఒక్కడనే. అల్లంత దూరంలో మా ఫ్రెండ్ రామం స్పృహ తప్పి పడి ఉన్నాడు. చుట్టూ జనం చేరారు. నన్ను ఎవరెవరో అడుగుతున్నారు, ఎలా దిగారు సముద్రంలోకి, ఎందుకు వచ్చారు, ఎవరెవరున్నారు, ఇలా ప్రశ్నలతో ప్రశ్నలు. నాకంతా అయోమయంగా భయంగా అనిపించింది.
అదిగో అప్పుడు కనిపించాడు తాతయ్య, మిగతా కాలేజీ వాళ్ళతో కలిసి వస్తూ దూరంగా పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ. తాతయ్యను చూడగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన్ని చుట్టేసుకుని బావురుమన్నాను నేను. విశాలమైన తన బాహువుల్లో నన్ను గట్టిగా అదుముకున్న తాతయ్య, భయపడకు నాయనా, ఆ దేవుడు నిన్ను కాపాడాడు, మనం చేసిన పూజలు జపాలు నిన్ను కాపాడాయి అని అనడం వినిపించింది. కథలో ముందుకెళ్దాం. నేను పుట్టిన సమయంలో గ్రహాలు దారుణమైన స్థితుల్లో ఉన్నాయని, ముఖ్యంగా తల్లిదండ్రులకు ప్రాణహాని, పిల్లవానికి స్వయంగా జలగండం మొదలైనవి ఉన్నాయని సిద్ధాంతి గారు చెప్పారట. అన్నట్టుగానే పుట్టిన సంవత్సరంలోనే పురిటి సమస్యల కారణంగా అమ్మ చనిపోవడం, ఆ తర్వాత సంవత్సరమే నాన్నగారు కూడా పోవడంతో నన్ను మా తాతగారు పెంచుకున్నారు. స్వయంగా మా తాతగారు జ్యోతిష్య శాస్త్ర పండితుడు కావడంతో నా జాతకాన్ని పూర్తిగా స్టడీ చేసి తగ్గ రెమెడీస్ రెమెడీస్ ఏమన్నా ఉన్నాయేమోనని ఆయన చూసి గ్రహ మూల మంత్రం ఎప్పుడూ జపిస్తూ ఉండాలని, అప్పుడు కొంత ఉపశమనం కలుగుతుందని చెప్పారు. అప్పటి నుంచి ప్రతిరోజు నా గురించి, నా ఆరోగ్యం మరియు రక్షణ గురించి మా తాతయ్య జపం చేయడం మొదలుపెట్టాడు. నేను పెద్దవుతున్న కొద్దీ తాతయ్య ఆ మంత్ర జపం నాకు నేర్పించాడు. తెలిసి తెలియని వయసులో తాతయ్య చెప్పిన మంత్రజపం నేను అతనితో పాటు చేస్తూ ఉండేవాడిని. తాతయ్య ఎలా చేస్తున్నాడో నేను అలాగే చేస్తుండేవాడిని. కాలక్రమేణా చదువులు పెరగడంతో నేను మంత్రజప కార్యక్రమాన్ని పక్కన పెడుతూ వచ్చాను. చదువుపై శ్రద్ధ సారిస్తూ మంచి మార్కులు సాధిస్తుండడంతో తాతయ్య కూడా నన్ను ఏమీ అనలేదు. తను మాత్రం నా కోసం క్రమం తప్పకుండా తెల్లవారుజామున లేచి పూజ, మంత్రజపం చేస్తుండేవాడు. ఆరోగ్యం సహకరించకపోయినా నానమ్మ సాయంతో చేస్తుండేవాడు. తొంభై ఏళ్ల వయసులో చనిపోతూ తాతయ్య, నాయన, ఇన్నాళ్ళు నీ కోసం నీ తరపున నేను జపించిన ఈ మంత్రం నీ కోసం నువ్వు జపం చేసుకోవాలిరా అని వాగ్దానం చేసుకుని చనిపోయాడు.
నేను కొంతకాలం మంత్రజపం బాగానే చేశాను. నానమ్మ నా వెనుక ఉండి సాయం చేసేది. నాన్నమ్మ కూడా పోయిన తర్వాత నా జపం పూజ వెనకబడ్డాయని చెప్పక తప్పదు. ఇక నా శ్రీమతి పూర్తిగా అధునాతన భావాలతో సమయానుకూలంగా పూజలు జపాలు అవన్నీ ట్రాష్ అని, మనం ఏ పనైనా కాన్ఫిడెన్స్తో చేస్తే అది సక్సెస్ అవుతుందని, దేవునిపై నమ్మకం ఉంచి ఏ పనైనా కాన్ఫిడెన్స్తో చెయ్యాలని నన్ను పిల్లలని మోటివేట్ చేస్తూ ఉంటుంది. పెళ్ళైన దగ్గర నుంచి పూర్తిగా కాకపోయినా దాదాపుగా జపం తగ్గించేసిన నేను ఎప్పుడైనా కష్టాలు, దుఃఖాలు, అనారోగ్యం, భయం ఎదురైనప్పుడు మళ్ళీ తాతయ్య చెప్పిన మొదలు జపం మొదలుపెట్టి కొంతకాలం చేసి మళ్ళీ నెగ్లెక్ట్ చేస్తుంటాను. ఆలోచనల్లో ఉన్న నేను కీచుమన్న శబ్దంతో ఈ లోకంలోకి వచ్చాను. ఏం మాస్టారు, ఇంటి దగ్గర చెప్పే వచ్చారా? డ్రైవరు నా వైపు కోపంగా చూస్తూ అరుస్తున్నాడు. ఆలోచనలో నేను ప్లాట్ఫామ్ నుంచి బస్సులు రద్దీగా తిరిగే ఆ విశాలమైన కాంప్లెక్స్ ప్రాంగణంలో రోడ్డుపై మధ్యలో నిల్చొని ఉన్నాను పక్షిలాగా. సిగ్గుతో తలదించుకుని సారీ సార్ అన్నాను చేతులు జోడిస్తూ. బస్సులోంచి అందరూ నన్ను అదో రకంగా చూస్తుంటే చాలా సిగ్గుగా అనిపించింది. అదేంట్రా అంత పరధ్యానం, కొంచెం ఉంటే ప్రాణం పోయేది తెలుసా? డ్రైవరు ఎక్స్పర్ట్ కాబట్టి బతికిపోయావు, లేకపోతే ఎంత ప్రమాదమో. అదే బస్సులోంచి దిగిన రామంగాడు చెబుతున్నాడు. పాత రోజులు గుర్తుకొచ్చేరా. అప్పట్లో జరిగిన సముద్ర ప్రమాదం సముద్ర ప్రమాదం బయటపడడం గురించి, చనిపోయిన స్నేహితుల గురించి చర్చించుకున్నాం. అవునరా, అప్పుడు నేను కోమాలోకి వెళ్ళిపోయి వారం రోజుల తర్వాత స్పృహలోకి వచ్చాను అన్నాడు రామం. మేమిద్దరం ఆ జ్యోతిష్యాలయం చేరుకున్నాం. ఎనభై ఏళ్ళ వయసులో ఉన్న పండితుడు మా తాతగారికి శిష్యుడు. చాలా మంచి పేరు ఉంది అతనికి. మా రామం కొడుకు జాతకం పరిశీలించి వివాహయోగం ఉందని చెప్పాడు. చివరిగా నాతో, ఏమయ్యా భాస్కరం, మీ తాతగారు చెప్పిన మూలమంత్రం చెప్పిస్తున్నావా అని అడిగాడు. మన గ్రహ సంచారం ప్రస్తుత కాలంలో సరిగ్గా లేదయ్యా.
వాటికి శాంతి జపం చెయ్యాలి. కానీ ముసలి వయస్సులో నాకు అది సాధ్యపడడం లేదు. ఏం చేస్తాం, మన తరపున జపం చేసేవాడిని పట్టుకోవాలి అంటున్నాడు ఆయన. ప్రస్తుతం ఆయనది నాది ఒకే జాతక దశ నడుస్తుందని, నేను పుట్టినప్పుడు నా జాతకం తనే రాశానని, నా జాతక గ్రహశాంతి కోసం మా తాతగారు చేసిన జ శాంతి జపాలన్నీ గురించి వివరిస్తూ చెబుతున్నాడు ఆయన. మన కోసం, మన గ్రహశాంతి కోసం వేరే వాళ్ళ చేత జపం చేయించుకోవాల్సిన అగత్యం జా దాపురించిందయ్యా నాకు. ఆవేదన చెందుతున్న పెద్ద ఆయనలో మా తాతయ్య కనిపించారు నాకు. నా కోసం, నా గ్రహశాంతి కోసం గడ్డు దిశలో ఎంతో కష్టంతో శాంతి జపం చేసిన తాతయ్య గుర్తుకు రావడంతో నా కళ్ళు చెమర్చాయి. అప్రయత్నంగా నేను రేపటి నుంచి జపం చేయబోయే మూలమంత్రంతో పాటు గుర్తొచ్చిన శ్లోకం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఇది ఫ్రెండ్స్ ఈ వారం కథ. నిజమే, నేటి ఆధునిక సమాజంలో ఈ జపాలు తపాలు పూజలు ఎవ్వరూ పట్టించుకోరు, పట్టించుకునే సమయమూ లేదు. కానీ మన శరీరం త్వరలో జరగబోయే మార్పుల గురించి, జీవితాల్లో జరగబోయే సంఘటనల గురించి మన మనస్సు ఒక హింట్ ఇస్తూ ఉంటాయని తెలుసుకోండి. అర్థమైందనుకుంటాను. Signing off, Bhaskar Patnaik, the common man. Thank you.